శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే. కార్తీక మాసం చక్కగా డే 2 మేము మొత్తం శివాలయాలు తిరుగుతున్నాం. తిరగాలని బయలుదేరినాం అన్నవరము సత్యనారాయణ స్వామి దగ్గరికి, తర్వాత draksharamam, samarlakota, pitapuram, ఇంకేంటి ఇంకొకటి ఏదో ఉంది, గొల్ల మామిడాడ, ఇవన్నీ కూడా వెళ్తున్నాము. నిన్న సక్సెస్ఫుల్గా డే 1 కంప్లీట్ చేసుకున్నాం మేము. వైజాగ్ అంతా చుట్టేసినాము. ఈరోజు శివాలయాలకు వెళ్ళడము. కార్తీక మాసంలో ప్రతి శివాలయానికి వెళ్ళి అక్కడ దీపాలు వెలిగిస్తూ మా యొక్క ఆధ్యాత్మికతను ప్రదర్శించుకోవడానికి బయలుదేరినాము. అందరూ కూడా ఓం నమ శివాయ అనండి గట్టిగా. ఓం నమ శివాయ. గుండొత్తులు ఉన్నాయి కావాలనే ఎవరికన్నా?
పడిపోయింది.
శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలచి హారతులీరమ్మా, మనసారా స్వామిని కొలచి హారతులీరమ్మా. నోచిన వారికి నోచిన ఫలము, చూసిన వారికి చూసిన ఫలము, శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా.
హరిహరులకు ప్రియమైన కార్తీక మాసం.
హరిహరులకు ప్రియమైన కార్తీక మాసం. సరిలేని వ్రత పూజలు సలుపుటకవకాశం.
హరిహరులకు ప్రియమైన కార్తీక మాసం. సరిలేని వ్రత పూజలు సలుపుటకవకాశం. హరిహరులకు ప్రియమైన కార్తీక మాసం. కార్తీక మాసం.
పవిత్రతకు మరో పేరు ప్రాతస్నానం. భవబంధము తొలగజేయు నందాదీపం.
పవిత్రతకు మరో పేరు ప్రాతస్నానం. భవబంధము తొలగజేయు నందాదీపం.
అశ్వమేధ ఫల ఫలమిచ్చే యథాశక్తి దానం.
అశ్వమేధ ఫలమిచ్చే యథాశక్తి దానం. సువర్లోక ప్రాప్తినిచ్చు దామోదర వ్రతము. అశ్వమేధ ఫలమిచ్చే యథాశక్తి దానం. సువర్లోక ప్రాప్తినిచ్చు దామోదర వ్రతము. హరిహరులకు ప్రియమైన కార్తీక మాసం. సరిలేని వ్రత పూజలు సలుపుటకవకాశం. హరిహరులకు ప్రియమైన కార్తీక మాసం. కార్తీక మాసం.
సంధ్యాకాలపు దీపం సద్గతి నిడు పురాణం వందనీయ గోపూజ వన మహోత్సవం.
సంధ్యాకాలపు దీపం సద్గతి నిడు పురాణం వందనీయ గోపూజ వన మహోత్సవం.
విందైన నమక చమక విహిత శివాభిషేకం.
విందైన నమక చమక విహిత శివాభిషేకం. కందువ ద్వాదశి తులసి కళ్యాణం మన భాగ్యం. విందైన నమక చమక విహిత శివాభిషేకం. కందువ ద్వాదశి తులసి కళ్యాణం మన భాగ్యం. హరిహరులకు ప్రియమైన కార్తీక మాసం. సరిలేని వ్రత పూజలు సలుపుటకవకాశం. హరిహరులకు ప్రియమైన కార్తీక మాసం. సరిలేని వ్రత పూజలు సలుపుటకవకాశం. హరిహరులకు ప్రియమైన కార్తీక మాసం.